గుంతలమయంగా మారిన రోడ్డును సిమెంట్ కంకరతో గుంతలు మూసి నిరసన వ్యక్తం చేశారు బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణం స్థానిక జగదేవ్పూర్ చౌరస్తా వద్ద ఉన్న బ్రిడ్జ్ మరియు రహదారిపై గుంతల వల్ల రహదారిపై ప్రయాణించే వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, పట్టణ పరిధిలోని సంబంధిత అధికారులకు అనేకసార్లు సమస్య గురించి తెలియజేసినా పట్టించుకోవట్లేదని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇదే క్రమంలో వారు రోడ్డుపై ఉన్న గుంతలను స్వయంగా వారి సిమెంట్ కంకరతో కలిపి పూడ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి రహదారికి మరమ్మతులు చేపిస్తాను అని రోడ్డును పరిశీలించి నెల రోజులు కావస్తున్న పనులు ఇంకా స్టార్ట్ చేయలేదని, వెంటనే ఎమ్మెల్యే ఈ సమస్యపై దృష్టి సారించి పనులు ప్రారంభించాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం పట్టణ యూత్ అధ్యక్షులు పెంటా నితీష్, స్థానిక వార్డు పట్టణ ప్రధాన కార్యదర్శి రచ్చా శ్రీనివాస్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ ఎండి హజీం, పట్టణ యూత్ ప్రధాన కార్యదర్శి నాగారం సూరజ్ మరియు ఎండి ముజీబ్, జక్కి నగేష్, రామకృష్ణ, వేముల కృష్ణ, మనీష్, కంకల మహేష్, పోకల శివ, సైదులు, బురాన్, శ్రవణ్, విక్రాంత్, వసీం, వినోద్, రొయ్యల పవన్, అమీర్ మరియు యువజన నాయకులు పాల్గొన్నారు.
ఏ ఇంకా నువ్వే వస్తున్నా వీడియోలో మొత్తం.
భువనగిరి పట్టణ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. నా పేరు పెంటా నితీష్, నేను టౌన్ బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడిని. భువనగిరి పట్టణంలోని జగదేవ్పూర్ చౌరస్తా నుంచి జగదేవ్పూర్ పోయే రోడ్లో ఉన్నటువంటి రోడ్డు పరిస్థితి దుర్మార్గంగా తయారైంది. రోడ్డు పరిస్థితిని పట్టించుకొని వ్యవస్థలా మారిపోయినటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు ఈ నిరసన కార్యక్రమం తెలుపుతున్నాము. గత నెల రోజుల కింద భువనగిరి భువనగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఈ రోడ్డును పరిశీలించారు. కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, అదేవిధంగా భువనగిరిలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఇవి యాక్సిడెంట్లు అవడం, బండ్లు బండి పైన వాళ్ళు కింద పడడం, ఇవన్నీ చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం, రోజు జరిగే కార్యక్రమాన్ని ఇంత నిర్లక్ష్య వైఖరి చూస్తూ కూడా గమనిస్తున్నారు. లోకల్గా ఉన్నటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారు దీనిపై స్పందించకపోవడం దుర్మార్గం దుర్మార్గకరంగా చూడాల్సిన విషయం. ఈ రోజు భువనగిరి పట్టణంలో ఓపెన్ కానీ ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ ఏదైతే ఉందో, మార్కెట్ ఏదైతే ఉందో దాంట్లో రోడ్లు వేయడానికి నిధులు కేటాయించి కనీసం ఓపెన్ చేయలేని దృష్టిలో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ని ప్లేస్ లేదు అన్నట్టుగా రోడ్లు పని రోడ్ల వ్యవస్థ మొత్తం నీట్గా ఉన్నట్టుగా అనుకొని ఖాళీ ఖాళీ జాగాలో రోడ్లు వేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు, ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మేము మా పార్టీ తరఫున స్వచ్ఛందంగా మేము ఈరోజు రోడ్డెక్కి శ్రమదాన కార్యక్రమం కింద ఈరోజు గుంతలు మూయడం గుంతలు మూసే కార్యక్రమం తీసుకొని ఈరోజు గుంతలు మూయడం జరిగింది. అదేవిధంగా మా మాజీ ఎమ్మెల్యే గారు, భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైలా శేఖర్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి అభివృద్ధిలో భాగంగా ప్రతి ప్రతి కార్యక్రమానికి ఈరోజు మీరు కొబ్బరికాయలు కొట్టడం, వాటిని శంకుస్థాపనలు మీ మేము చేసిన పనికి మీరు శంకుస్థాపనలు చేసుకోవడం ఇలాంటిదే చేస్తున్నారు తప్ప భువనగిరికి తెచ్చినటువంటి నిధులు కానీ దాంతో మీరు చేసినటువంటి పని కానీ ఏది ఏది కూడా మీరు చేయలేకపోయారు. ఇదంతా భువనగిరి పట్టణ ప్రజలు కానీ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలంతా గమనిస్తున్నారు. మీకు రెండు సంవత్సరాల కాలం గడువు వేయడం జరిగింది. అయినా కూడా మీరు ఏమి ఎలాంటి కార్యక్రమం తీసుకోకపోవడంతో మీపై కఠినంగా భువనగిరి ప్రజలందరూ రాబోయే రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
నేను ముప్పై వార్డు నివాసిని, మాజీ కౌన్సిలర్, ఉద్యమకారిని. అయితే గత కొన్ని కాలంగా ఇది సమస్య ఇట్లనే ఉండిపోతుంది. ఈ సమస్య సాల్వ్ కావాలంటే పక్కపంటి ఉన్న మోరి, దాని మోరి డిప్త్ తీసుకొని పరుపు బండ ఉంది కాబట్టి అది సాల్వ్ అయితలేదు. పరుపు బండ తోవిచ్చి మోరి చక్కగా వేసి దాని తర్వాత ఇది చేస్తే ఆర్ఎన్బి ఆర్ఎన్బిలోకి ఎన్నిసార్లు కంప్లీట్ చేసా దీనికి ప్రయోజనం లేకపోయింది. దీంతో పాటు ఓవర్ బ్రిడ్జ్ మీద కూడా చాలా బొందలు పడ్డాయి. దాంతో చాలా మంది కింద పడతారు. రోజు ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. కింద పడలో ఒక ఆడమే ఇంతకు ముందు మూడు రోజుల కింద పడ్డది, ఆమె చేయి ఇరిగింది. కావున ఎమ్మెల్యే గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఉన్న ఈడ పద ఏది అధికారులకు కానీ చెప్పేది ఏంటంటే, చెప్పడం కన్నా పని చేసి చూపిస్తే బాగుంటుంది. అవకాశం మీకు ప్రజలు ఇచ్చారు కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, ఈ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే పక్కపంటి మోరి ఉన్నది, ఆ మోరి నీళ్ళేమో బీటీ రోడ్లో వస్తుంది కాబట్టి బీటీ రోడ్ చెడిపోతుంది. వెంటనే ఆ మోరిని ఏది డ్రిల్లింగ్ చేసి మోరి చక్కగా చేసి దాని తర్వాత ఇది చేస్తే ఉంటుంది. ఇది సమస్య, ప్రధానమైన సమస్య. ఎందుకంటే ఎంతో మంది అధికారులు పోతారు. అది కాకుండా సాయంత్రం పూట కూలీ నాలి చేసుకున్న వాళ్ళు పోతుంటే ఎంతో మంది పడ్డరు. పాపం వాళ్ళకు వెళ్ళని పరిస్థితి వచ్చి కూలీ చేసుకొని ఇక్కడ వచ్చి పడి నాలా తిప్పలు పడుతున్నారు, నాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి భువనగిరి ఎమ్మెల్యే గారికి అట్లానే అధికారులకు కోరేది ఏంటంటే వెంటనే పని చేయాలని కోరుతున్నాం.
నా పేరు బాలం రామకృష్ణ, నేను భూదాన్ పోచంపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ నాయకుని. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి నేను ఒక నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ యొక్క సమస్య, ఈ రోడ్ల సమస్య మన భువనగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ ఇదే ఇదే పరిస్థితి ఉంది. కావున ఈ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఖచ్చితంగా మేల్కొని, ఏదో మనం శంకుస్థాపన చేసిన విధంగా కాదు, శంకుస్థాపన చేసిన ఎట్లా చేసినావో అదే విధంగా కూడా నువ్వు ఈ యొక్క రోడ్ల మరమ్మతులు ఖచ్చితంగా పూర్తి చేయాలని, లేకపోతే ముందు ముందు రాబోయే కాలంలో మా యొక్క బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా కొట్లాడి అవసరమైతే ఈ యొక్క ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే ప్రతి ఊర్లో అభివృద్ధి చేసే విధంగా మేము చేస్తామని తెలియజేసుకుంటున్నా. జై తెలంగాణ!